సో హే గైస్, రీసెంట్ గా నేను మా ఫ్రెండ్ కలిసి తిరుపతిలో ఎంతో ఫేమస్ అయిన బార్కస్ మందికి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన వెంటనే అంబియన్స్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మెనూను బాగా రీసెర్చ్ చేసి చికెన్ జ్యూసీ మండి అయితే ఆర్డర్ చేసాను అనమాట. మనం చెప్పిన ఒక 10 to 15 minutes లోపల అయితే మన ఆర్డర్ అయితే తెచ్చిచ్చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా మండి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దామా? ఇంకా ఇక్కడ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం మండి అయితే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మా ఫ్రెండ్ కూడా టేస్ట్ ఎలా ఉందంటే బాగుందన్నాడు. మండి మొత్తం తినేసి మటన్ సూప్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. మటన్ సూప్ విషయానికి పక్కన పెడితే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఏ వస్తువు తినే ముందు స్నాప్ పెట్టే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్యాగ్ చేయండి. ఇంకా ఇక్కడ మాకైతే కాంప్లిమెంటరీ గా ఒక ఐటమ్ అయితే ఇచ్చారు. దాని పేరైతే గుర్తులేదు కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది అదైతే. ఇంకా మా బిల్ అయితే ఇంత అయితే అయింది. అయ్యో, సూప్ టేస్ట్ విషయం చెప్పేది మర్చిపోయానే. సూప్ టేస్ట్ వచ్చేసి యావరేజ్ గానే ఉంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా తిరుపతిలో ఉన్న బార్కాస్ మందికి వెళ్ళి టేస్ట్ చేస్తుంటే మాత్రం మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, అక్కడ సూప్ ఎలా ఉంది అండ్ మంది ఎలా ఉందో అని. అదనమాట matter. Okay, bye bye darlings.